జిల్లా గ్రంథాలయ సంస్థ ఠాగూర్ లైబ్రరీ, మహాత్మా గాంధీ రోడ్, vijayawadaలో మనం చూస్తున్నాం. పౌర గ్రంథాలయ శాఖ వారి గ్రంథాలయ సంస్థ ఇది. పాఠశాల విద్యార్థులకి కొన్ని పోటీలు ఏర్పాటు చేస్తున్నారు, శిక్షణా తరగతులు ఏర్పాటు చేస్తున్నారు. జూన్ 6వ తేదీ వరకు ఈ తరగతులు ఉంటాయని చెప్తున్నారు. ఉదయం 8 నుంచి 12 గంటల వరకు తరగతులు ఉంటాయి. పెయింటింగ్లో, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పటం, డాన్స్ నేర్పటం, కథలు ఎలా చెప్పాలో ఆ విషయాలు చెప్పటం, పుస్తకాలు సమీక్ష చేయటం, డ్రాయింగ్ ఎలా వేయాలో చెప్పటం, ఇలాంటి విషయాల గురించి ప్రత్యేకంగా వేసవి వైజ్ఞానిక తరగతులు ఏర్పాటు చేస్తున్నారు విజయవాడ ఠాగూర్ గ్రంథాలయం, మహాత్మా గాంధీ రోడ్డు, vijayawadaలో. జిల్లా గ్రంథాలయ సంస్థ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. వివరాలకి గ్రంథాలయ అధికారిని గారిని సంప్రదించాలి. ఏదైనా ఇలాంటి వైజ్ఞానిక తరగతులు ఏర్పాటు చేయటం ఎంతో సంతోషంగా ఉంటుందని ఇక్కడ పౌరులు తెలియజేస్తున్నారు. వేసవి సెలవుల దృష్ట్యా వారిలో ఉన్న కళా హృదయాన్ని, క్రియాశీలకతని, సృజనాత్మక శక్తిని వెలికి తీసేందుకు ఇలాంటి తరగతులు ఎంతో ఉపయోగపడతాయని ఇక్కడ పౌరులు చాలామంది చెప్తున్నారు. ఠాగూర్ గ్రంథాలయంలో వేసవి వైజ్ఞానిక శిక్షణా తరగతులు ఇస్తారన్నమాట. ఉదయం 8 నుంచి 12 గంటల వరకు ప్రతిరోజు ఈ ట్రైనింగ్ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. అంటే డ్రాయింగు, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పడం, కథలు ఎలా చెప్పాలో వాటి విషయాల గురించి చెప్పడం, డ్యాన్స్ నేర్పడం, భరతనాట్యం, పుస్తకాలు ఎలా సమీక్ష చేయాలి, ఎలా చదవాలనే విషయం గురించి, బొమ్మలు వేయటం, పెయింటింగ్, ఇలాంటి అన్ని విషయాలు కూడా ఇక్కడ తెలియజేస్తారన్నమాట పాఠశాల విద్యార్థులకి. ఠాగూర్ గ్రంథాలయం పెద్దదైన గ్రంథాలయం, కాకాని భవన్ అంటారు దీన్ని. ఠాగూర్ గ్రంథాలయం మహాత్మా గాంధీ వీధిలో, మహాత్మా గాంధీ రోడ్లో మనం చూస్తున్నాం. చూడండి, పెద్దదైన ఠాగూర్ గ్రంథాలయం బీసెంట్ రోడ్ సమీపంలో మనం ఈ ఠాగూర్ గ్రంథాలయాన్ని చూడవచ్చు. మహాత్మా గాంధీ రోడ్లో చాలా పుస్తకాలు లోన కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం వేసవి విజ్ఞాన తరగతులని ఏర్పాటు చేస్తున్నారు. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఇలాంటి విషయాల్ని పర్యవేక్షణ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొవాలని, విద్యార్థులు ఎక్కువ పాల్గొవాలని విజయవాడ ఎంపీ గారు కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. వేసవి సెలవుల్లో ఇలాంటి తరగతులు వెళ్ళటం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుందని కూడా ఆయన తెలియజేస్తున్నారు విజయవాడ ఎంపీ గారు. ఈ విధంగా ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని కూడా పాఠశాల విద్యార్థులకి ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. మహాత్మా గాంధీ రోడ్లో ఠాగూర్ గ్రంథాలయం మనం చూస్తున్నాం. చూడండి, ఇది మహాత్మా గాంధీ రోడ్డు. కార్పొరేషన్ అధికారులు ఈ విధంగా గ్రీనరీ ఏర్పాటు చేస్తున్నారు. స్వచ్ఛ విజయవాడ, స్వచ్ఛ భారత్ ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా ప్రకృతిని ఆరాధించండి, ప్రకృతిని ప్రేమించండి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి అనే ఉద్దేశంతో స్వచ్ఛ విజయవాడ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఈ విధంగా బందర్ రోడ్లో ప్రతి వీధి మీద కూడా చక్కని చిత్రలేఖనం బొమ్మలు ఏర్పాటు చేశారు నగరపాలక సంస్థ అధికారులు. ఇలా చేయటం వల్ల ప్రజల్లో ఒక రకమైన చైతన్యం వస్తుందని, ఆ చైతన్యం పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమానికి ఉపయోగపడుతుందని కూడా చెప్తున్నారు. చూడండి, బందర్ రోడ్లో గ్రీనరీ, మంచి గ్రీనరీ ఈ విధంగా పెంచుతున్నారు. స్వచ్ఛ భారత్ భాగంగా కార్పొరేషన్ అధికారులు ఈ విధంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి అని కూడా తెలియజేస్తున్నారు. చూడండి, బందర్ రోడ్లో చాలా నీట్గా ఉంచుతున్నారు. ఈ విధంగా ప్రతి డివిజన్లో కూడా పౌరులు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛ భారత్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా స్వచ్ఛ విజయవాడను కూడా ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. ఇలాంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొవాలని కూడా తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, నగర ప్రజలందరూ పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు జయప్రదం చేయాలని కూడా ఆయన తెలియజేస్తున్నారు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు. ఏదైనా సరే భవిష్యత్తులో విజయవాడ మెట్రోపాలిటన్ సిటీగా ఆవిర్భావం చెందే దిశగా, విజయవాడని మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తుందనే చెప్పాలి. చూడండి, ప్రక్కనే రాఘవయ్య పార్క్. ఇది రాఘవయ్య పార్కు వెలుపల ప్రాంతం మనం చూస్తున్నాం. మహాత్మా గాంధీ రోడ్లో రాఘవయ్య పార్కు. ఈ పార్క్ ఎదురుగానే మనం బీసెంట్ రోడ్ చూడొచ్చు. పెద్దదైన రాఘవయ్య పార్కు. ఈ వేసవి సెలవులకి చాలామంది విద్యార్థులు, ఉద్యోగులు చాలామంది సెలవులు ఆ సమయాల్లో ఇక్కడ పార్కుకు వస్తూ ఉంటారు. vijayawada corporation.